Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఏంటి చింతకాయలు చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఇవాళ chintakaya pachadi చేశానండి. మొన్న మీకు షార్ట్ బ్లాగ్లో చూపించాను కదా, వేరే చోటుకి వెళ్తే అక్కడ చెట్లు బాగున్నాయి అని, చింతకాయ చెట్టు కూడా ఉంది అని చెప్పాను కదండి. అక్కడి నుంచి చింతకాయలు అవి తీసుకొచ్చాను అనమాట. ఇవాళ చేసిన chintakaya pachadi. యాక్చువల్గా అయితే నేను మా అమ్మాయి కొన్ని చింతకాయలు ఉప్పు కారం పెట్టుకుని తినేసాము. అమ్మో మొత్తం తినేసేలా ఉన్నాము, chintakaya pachadi ఎప్పుడు తినలేదు, chintakaya pachadi చేసుకుంటా ఉండదు అని చెప్పి వాళ్ళు ఇంకా chintakaya pachadi అది చేసేసాను. యాక్చువల్గా అయితే నేను పుట్టి పెరిగిన దగ్గర నుంచి ఇప్పటివరకు ఎప్పుడు chintakaya pachadi తినలేదు అసలు. అది ఎలా చేస్తారు అని కూడా నాకు తెలియదు. వేరే పచ్చళ్ళు అంటే చేసేస్తాను, చింతకాయలు అంటే పులుపు కదండి, దానికి అసలు ఏం తీసుకోవాలి, కారం ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, నాకు ఇదంతా ఐడియా లేదు. దానివల్ల నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను అనమాట, అసలు ఎవరిది బాగుంటుందని. అలా చూడగా చూడగా నాకు ఒకటి కనిపించి అది నచ్చి దాన్ని సెలెక్ట్ చేసుకుని అది దాని ప్రకారమే చేశాను ఇవాళ నేను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి చూసి. ఇవాళ నేను చేశాను కానీ నాకు అసలు బాగా నచ్చింది, కారం కూడా బాగుంది. నాకు అది భయం వేసింది కూడా, బాగా తినేసాను పుల్ల పుల్లగా కారం కారంగా ఉందని. అమ్మో వేరే తేడా చేసిందంటే ఇప్పుడు అయిపోయింది నా పని అని మీకు అర్థమయ్యే ఉంటుంది. అందుకే మీరు కారం కూడా చూసుకుని చేసుకోండి. నేను కారం కూడా వేయాలని వేసుకున్నాను, కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటే బాగుంటుంది కదా అని. మా అమ్మాయి నేను కూడా అలాగే తినేసాము, చాలా బాగుంది. మనకి ఇందులో కూడా విటమిన్స్ బాగా ఉంటాయి, విటమిన్ సి, విటమిన్ ఏ ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట మనకి. విటమిన్ సి అంటే ఇంక అందరికీ తెలిసిందే కదండి, రోగనిరోధక శక్తిని పెంచుతుంది మనకి. ఇంకా విటమిన్ ఏ అంటే మనకి కంటికి మంచిదనమాట. ఇంకా ఏంటంటే మనకి ఇది షుగర్ లెవెల్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఇప్పుడు తాలింపు చూద్దాం రండి ఏమేమి కావాలో. ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం కరివేపాకు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం వెల్లుల్లిపాయలు, 1.5 స్పూన్ మెంతులు తీసుకోవాలి. మెంతులు మట్టుకు ఒక హాఫ్ స్పూన్ ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే పులుపు కదండి అందుకు. పావు కేజీ చింతకాయలకి ఇది ప్రాసెస్ అనమాట. ఇంకా ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు అంటే మట్టుకి మీ ఆప్షనల్, అది మీరు కారం ఎక్కువ తక్కువ చూసుకుని తీసుకోండి. నెక్స్ట్ ఇంకా ఒక స్పూను కారం, ఇంగువ, మళ్ళీ సరిపడా సాల్ట్. సాల్ట్ కూడా మీ ఆప్షనల్, అది మీరు ఎంత తింటారో దాన్ని బట్టి చూసి తీసుకోండి. కారం అయితే కొంచెం తీసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే చింతకాయలు అనేది పులుపు కదండి, దాన్ని బట్టి చూసుకుని తీసుకోండి కారం అనేది. ఫస్ట్ అయితే ఇంకా మనం గ్యాస్ వెలిగించాలి కదా దేనికైనా.
గ్యాస్ ఆన్ చేసుకుని నెక్స్ట్ టైం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. పచ్చళ్ళు అనేసరికి ఆయిల్ కొంచెం పడుతుంది కదండి, ఆయిల్ వేసుకోండి కొద్దిగా. పచ్చడి కూడా మనకి నిలవ ఉంటుంది. ఇంకా నూనె కాగిపోయిన తర్వాత ఫస్ట్ ఎండుమిర్చి వేసేసుకోండి. ఎండుమిర్చి మాత్రం దగ్గరుండి వేపుకోండి. చిన్నది మీరు ఆదమరుపుగా ఉన్న వెంటనే మాడిపోతుంది, పచ్చడి అంతా పాడైపోతుంది మనకి. ఫస్ట్ ఎండుమిరపాయలు వేపేసుకుని పక్కకు పెట్టేసుకుని అప్పుడు మనకి పచ్చిశనగపప్పు మినప్పప్పు కొంచెం టైం పడుతుంది కదండి వేగడానికి. అందుకు ఫస్ట్ పచ్చిశనగపప్పు మినప్పప్పు వేసేసుకుని సగమే వేపుకోండి, కంప్లీట్గా వేగనివ్వకండి. ఎందుకంటే అవి సగం వేగిన తర్వాత మనకి మిగతా తాలింపు సామాన్లు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకుంటాము. అవి యాడ్ చేసుకుని అవి వేగేసరికి ఇది మిగతా సగం కూడా ఫ్రై అయిపోతుంది మనకి. చూస్తున్నారు కదా, అక్కడ వేపుతున్నాను. ఇప్పుడు కరివేపాకు మిగతా తాలింపు సామాన్లు అవన్నీ కూడా వేసేసుకోండి, వెల్లుల్లిపాయలు తప్ప అవన్నీ వేసేసుకుని వేపుకోండి. చింతకాయ మనకి హెల్త్కి కూడా చాలా మంచిది, మనకి షుగర్ లెవెల్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఇంకా మనకి దీనివల్ల రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. దానివల్ల మనకి ఏంటి లాభం అంటే జలుబులు అవి పట్టకుండా ఉంటాయి, ఇంకా ఇన్ఫెక్షన్స్ అవి కూడా రావు మనకి. అంటే నాకు తెలిసింది చెప్తున్నాను, ఇందులో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే సారీ అండి, నేను తెలుసుకున్నది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ తాలింపు వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా కంప్లీట్గా వేగనివ్వకండి, సగమే వేగనివ్వండి. ఎందుకంటే మనం మిగతా పచ్చళ్ళకి కంప్లీట్గా వేపుకున్నా పర్వాలేదు, కానీ చింతకాయ పచ్చడికి సగం వేగితేనే బాగుంటుంది. అప్పుడు ఈ కారము ఆ పులుపు అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. నెక్స్ట్ ఇంకా మిగతావి ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవడమే. వెల్లుల్లిపాయలు, కారం కూడా ఆప్షనల్. మీకు ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కారం సరిపోతుంది అనుకుంటే గనక ఈ కారాన్ని స్కిప్ చేసేయండి, మీ ఇష్టం. మీకు వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. కారం కూడా వేసేసుకుని నెక్స్ట్ ఇంకా మొత్తం అన్నీ ఒకేసారి ఇంకా యాడ్ చేసేసుకోవడమే. చింతకాయలు కూడా వేసేసుకోండి. ఇప్పుడే చింతకాయలు వేసేసుకుని సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ అయితే మాత్రం మనకి మామూలు పచ్చళ్ళ కన్నా కూడా చింతకాయ పచ్చళ్ళలో ఉప్పు ఎక్కువే పట్టింది. నేను చూసిన దాన్ని బట్టి నాకు ఇంచుమించు 2 స్పూన్లు ఉప్పు పట్టింది. ఇప్పుడు ఉప్పు వేసాను కదండి, మిక్సీ పట్టేటప్పుడు ఒకసారి టేస్ట్ చేస్తే మళ్ళీ ఇంకొక స్పూన్ ఉప్పు పట్టింది. మరి చింతకాయ పులుపు వల్ల అనుకుంటా ఉప్పు అంత పట్టింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇవి కూడా ఒకసారి కలిపేసుకుని ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. కొత్తిమీర అన్నది కూడా మీరు ఇప్పుడన్నా వేసుకోవచ్చు, మిక్సీ పట్టేటప్పుడన్నా వేసుకోవచ్చు, లేకపోతే మనం పచ్చడి తాలింపు పెడతాం కదండి అప్పుడన్నా వేసుకోవచ్చు. కొత్తిమీర అన్నది ఆప్షనల్ అనమాట. నేను ఇప్పుడు కొంచెం వేసి మిక్సీ పట్టేటప్పుడు మళ్ళీ పచ్చిది కొత్తిమీర మళ్ళీ కొద్దిగా వేసాను అప్పుడు కూడా. ఇవన్నీ వేసేసుకుని ఒకసారి కలిపేసి కట్టేసి చల్లారనిచ్చి మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ పట్టేటప్పుడు కూడా చూసుకుని పట్టుకోండి, నీళ్ళు అవి ఎక్కువ వేయకండి. ఎక్కువ వేస్తే మళ్ళీ నిలవ ఉండదు పచ్చడి మనకి. కానీ కొంచెం టైం పడుతుంది మిక్సీ అవ్వడానికి నార్మల్ పచ్చళ్ళ కన్నా ఇది. ఇంక నెక్స్ట్ తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపు ఏం కాదండి, ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసాను అంతే. నేను వేసి కొంచెం హాఫ్ స్పూను పసుపు వేసి ఇంగు కూడా వేసాను. వేసి అది వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు మనం ముందు మిక్సీ పట్టిన పచ్చడి కూడా వేసేసుకుని కలిపేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కారం కారంగా పుల్ల పుల్లగా. నేను కొంచెం పచ్చడి ఉత్తిదే తినేసాను. అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.